బనగానపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. కూటమి ఏపీ సీఎం చంద్రబాబు చేస్తున్న అరాచక పాలన, ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు కరెంటు బిల్లులు అధికంగా వసూలు చేయడంలో గొప్ప అని ప్రభుత్వంపై కాటసాని మండిపడ్డారు.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులకు ఉచిత కరెంటు ఇస్తూ ఉన్నారంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి దయ వల్ల ఈ యొక్క ఉచిత కరెంటు రావడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు సంబంధించి కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 100 యూనిట్ 50 యూనిట్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వరకు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు సంబంధించి 50 యూనిట్లకు ఉచితంగా కరెంటు ఏర్పాటు చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 200 యూనిట్లకు ఎస్సీలకు ఎస్టీలకు ఫ్రీగా కరెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా మరి ఈరోజు డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే గత 12 నెలల వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్న టైంలో కూడా ఈరోజు కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కట్టాలని చెప్పి ఈరోజు వసూలు చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎస్సీ కాలనీలకు వెళ్తూ ఉన్నారు. ఎస్సీ కాలనీలకు వెళ్ళి మీరు ఇంత డబ్బు కట్టాలా, 800 కట్టాలా, మాకు 200 యూనిట్ల వరకు మాకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఫ్రీ అని చెప్పినారు, మేము ఎందుకు కడతామని చెప్పి కూడా ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు ఈ యొక్క ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు సంబంధించిన అధికారులు మీరు తప్పకుండా ఖచ్చితంగా కట్టాల్సిందే, లేకుంటే మీ యొక్క వైర్ అన్నీ కూడా తీసుకుని పోతాం, మరి మీ మీటర్లు తీసుకుని పోతామని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు చాలామంది కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా అనేది ఎప్పుడూ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా గతంలో ఏదో బ్యాంకులో లోన్ తీసుకుంటే ఆ బ్యాంక్ అధికారులు మనకు ఆ లోన్లోనే మనకు ఈ యొక్క ఇంటర్ అయిన తర్వాత నా ప్రజలకు ఎవరో బ్యాంకు వాళ్ళు ఇవ్వాల్సిన పని లేదు, ప్రతి ఎకరాకు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది.
ఈ యొక్క ఈ క్రాప్ బుక్ చేసిన తర్వాత ఏదైతే రైతు పంట వేస్తాడో ఆ పంటకు సంబంధించి ఈ క్రాప్ బుక్ చేసిన తర్వాత ఫలాని పంటకు ఇంత క్రాప్ ఇన్సూరెన్స్ అని చెప్పి కూడా మరి చేయడం వల్ల ఈరోజు క్రాప్ డ్యామేజ్ అయినా కూడా ఏదైనా అధిక వర్షాలు కానీ లేకుంటే వర్షాలు లేక పంట చేతికి రాకపోయినా కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కోట్లాది రూపాయలు ఈరోజు రైతులకు కూడా మరి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి గతంలో 2600, 2700 ఉన్న బియ్యం బస్తా, వడ్ల బస్తా ప్రభుత్వమేమో 1720 రూపాయలకు మద్దతు ధర అని చెప్పి చెప్తారు. కానీ ఈరోజు కేవలం 1400, 1350కి అమ్ముతా ఉన్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా రైతులకు మీరు సుఖీభవ అనే ప్రోగ్రాం ద్వారా మేము అన్నిటికీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలను మోసం చేశారు, రైతులను మోసం చేశారు, అన్ని వర్గాల వారిని కూడా మోసం చేశారు. కాబట్టి ఈ నెల 13వ తేదీన మన జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, వైఎస్ఆర్ పార్టీ మండల నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో అంటే 13వ తేదీ ఉదయం 10 గంటలకు మరి ఆ యొక్క ఉదయానంద మరి లాడ్జ్ దగ్గర నుంచి ర్యాలీగా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులకు కూడా మనం ఈ యొక్క మద్దతు ధర కల్పించాలి, రైతులకు న్యాయం చేయాలి, రైతులు కష్టాల్లో ఉన్నారు, రైతులకు మేము అండగా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మనం అధికారులకు కూడా తెలియజేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ యొక్క మెడలు వంచైనా సరే ఈ యొక్క రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా 13వ తేదీన ఈ నియోజకవర్గంలో ఉండే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అధిక సంఖ్యలో నంద్యాలకు తరలి వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి ఈ యొక్క విలేకరుల సమావేశం ద్వారా మీకు తెలియజేస్తాము.